సానియా సానియాని మనం అది అందంగా ఉంది కాబట్టి మనం ట్రోల్ చేస్తున్నాం, కానీ సానియా ఒక విధంగాను ఎదురు పోరాడిన యోధురాలే. ఎందుకంటే ఆమె బాగానే చేసింది. గత ఇరవై సంవత్సరాలుగా ఆవిడ ఎంతో కృషి చేసింది. ప్రస్తుతం సానియా లాంటి వ్యక్తి మరొకరు టెన్నిస్లో రాలేదు అలాంటి వాళ్ళు. ఎందుకంటే అందుకనే ఇరవై సంవత్సరం గత ఇరవై సంవత్సరాలుగా ఆవిడ కృషి గొప్పగానే ఉండాలి. అది ఏంటంటే టెన్నిస్ ప్రపంచంలో అసమాన విజయాలు అందుకున్న ఈ సూపర్ స్టారు ఎన్నో వివాదాలు, విమర్శ విమర్శలు కూడా ఆత్మవిశ్వాసం ఎదుర్కొంది. స్కర్ట్ వేసుకుని ఆడడంపై మత పెద్దలు ఫత్వా కూడా జారీ చేశారు. మసీదులో షూటింగ్లో పాల్గొన్నదని, పాకిస్తాన్ క్రికెట్ క్రికెటర్ షోయబ్ మాలిక్తో వివాహం చేసుకుందని కొందరు వివాద వివాద వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేసిన ధైర్యంగా ఉంది, పోరాడింది. పోరాట యోధురాలుగానే ఉంది ఒక విధంగా చెప్పాలంటే. ఈవిడ మహిళా క్రీడాకారులకి అందరికీ ఈమె స్ఫూర్తిదాయకంగా గత ఇరవై సంవత్సరాలుగా నీ ఉంది. మూడు గ్రాండ్ మూడు డబుల్స్ గ్రాండ్ స్లామ్ టైటిల్స్, మరో మూడు మిక్స్డ్ గ్రాండ్ స్లామ్ టైటిల్స్, నలభై మూడు డబుల్ ట్రోఫీలు, తొంభై ఒకటి వారాల పాటు డబుల్స్లో నెంబర్ వన్గా నిలవడం లాంటి ఎన్నో ఘనతలు సాధించింది ఈమె. తన మాటలు తన ఆటలతోటి, మాటలతోటి, చేతలతోటి తాను ఎందరో మంది అమ్మాయిలకు స్ఫూర్తి ప్రదాతగా సూపర్ స్టార్గా నిలిచింది. పదకొండు సంవత్సరాల వయసులోనే ఈ అమ్మాయి పొట్టి దుస్తుల్లో టెన్నిస్ ఆడింది. వీటిల్లో మాటలు తగులుతున్నా సానియా సానియాను మార్టినా హింగిస్ చేద్దామనుకున్న ఆయన తండ్రి కృషి కూడా ఈ చిన్నారి సానియాకి ముందుకెళ్ళడానికి ఎంతో కృషి చేసింది. పదమూడు ఏళ్ళ వయసులోని జాతీయ under fourteen, under sixteen title గెలిచి తొలిసారి దృష్టిని ఆకర్షించింది. ఎల్బీ స్టేడియంలో తొలిసారి సీనియర్ స్థాయి హైదరాబాద్లో సింగిల్స్ విభాగంలో పోటీపడి తొలి రౌండ్లో పరాజయం పాలైన రెండేళ్ల తర్వాత అదే టోర్నీలో విజేతగా నిలిచిందనమాట. రెండు వేల ఏడులో ఆగస్టులో సింగిల్స్లో ప్రపంచ ర్యాంకింగ్స్లో ఇరవై ఏడు స్థానం చేరుకుని ఘనత సాధించిన తొలి భారతీయ మహిళగా నిలిచిందనమాట. డబుల్స్ విభాగానికి గ్రాండ్ స్లామ్ టైటిల్ ట్రోఫీ విభాగంలో మూడు సార్లు, మిక్స్డ్ డబుల్స్ విభాగం మూడు సార్లు సాధించింది.
రెండు వేల పన్నెండు లండన్ ఒలింపిక్స్ సందర్భంగా మిక్స్డ్ డబుల్స్లో తనతో సానియా ఆడిస్తేనే విష్ణుతో కలిసి డబుల్స్ ఆడతానని ఫేస్ చెప్పడంతో ఘాటుగా స్పందించింది కూడా. పురుష ఆధిక్యానికి నిదర్శనంగా పేర్కొంటూ ఒక ఆటగాడి కోసం తనను ఎరగా వేశారని జాతీయ టెన్నిస్ సమాఖ్యపై మండిపడింది. ఇలా తనదైన శైలిలో క్రికెట్ అదే టెన్నిస్ క్రీడావనికి ముద్ర వేసిన సానియా ఒక ఆణిముత్యమనే చెప్పాలి. మరో సానియా గత ఇరవై సంవత్సరాలుగా రాలేదు కూడాను.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.